ఆంధ్ర రాష్ట్రంలో ఇటీవల జరుగుతున్న ఘటనలు చూస్తే ఉగ్రవాదాన్ని మించి కులాలు మతాలు పేరిట చిచ్చులు రేపుతూ కొంతమంది వ్యక్తులు తెలుగుదేశం పార్టీ ముసుగులో ఎస్సీలపై దౌర్జన్యాలకు దిగుతున్నారు. బరి తెగించి ఎస్సీలను ఎంత అంటే అంత మాట్లాడుతున్నారు, దూషిస్తున్నారు. వ్యాజ్యం ఏదైనా కానీ వైరం ఎలాగానా ఉన్ని కుల దూషణలు మరి దౌర్జన్యాలు అధిగమించాయి. తెలుగుదేశం పార్టీలో తలదాచుకుంటున్న ఎస్సీలు ఇలాంటి ఘటనలపైన ఏ పార్టీ అయినా సరే తీవ్ర స్థాయిలో ఖండించాలి. చిత్తూరుజిల్లా తవణంపల్లి మండలంలో దళితునిపై ఓ అగ్రకుల పెత్తందారు ఇష్టారాజ్యంగా దూషిస్తూ అవమానపరుస్తూ దౌర్జన్యానికి దిగుతూ ఉంటే ఈ విషయమై తెలుసుకుని కాంగ్రెస్ పార్టీ ఎంపీ అభ్యర్థి జగపతి బాబు తీవ్రంగా ఖండించారు. ఈ ఘటనపై ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ విషయమై స్థానిక సర్కిల్ ఇన్స్పెక్టర్ మరియు ఎస్పీ, జిల్లా కలెక్టర్, ఎంపీలకు కూడా తెలియజేసినట్లు, ఫిర్యాదు చేసినట్లు, ఎస్సీలపై జరుగుతున్న ఈ ఘటనలపై తీవ్రంగా రాష్ట్ర ప్రభుత్వం స్పందించాలని, కఠిన చర్యలు తీసుకోవాలని, మరి ఇలాంటి ఘటనలను స్పందించకపోతే పరిమాణం ఎదుర్కోవాల్సి ఉంటుందని ఆయన తీవ్రంగా హెచ్చరించారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ ఎంపీ అభ్యర్థి జగపతి బాబు మరిన్ని వివరాలు అందిస్తున్నారు, మీడియా ద్వారా మాట్లాడుతున్నారు. ఇప్పుడు మనం విందాం.
అందరికీ జై భీమ్, నమస్తే. నా పేరు ముట్టుకూరు జగపతి. ఈరోజు ముఖ్యంగా ఒక విషయం గురించి మాట్లాడాలని మాట్లాడడానికి వీడియో పెడుతున్నాను. ఈరోజు నిన్న నాకు తెలిసింది, పూతలపట్టు నియోజకవర్గం పూతలపట్టు మండల హెడ్ క్వార్టర్లో ఒక దళిత వ్యక్తి మీద, అతను సుచీమని అంటారు, అతని పైన జయప్రకాష్ అనే ఒక టీడీపీ కార్యకర్త ఎటువంటి దుర్భాష ఆడాడంటే, అతను పెట్టి ఎస్టీ ఎస్టీ కేసు తీయకపోతే రోజు ఒట్టు కొడతాడంట. బ్రదర్, మీకు ఒకటి అర్థం కాల, ఈరోజు దళితులు ఏ పార్టీలో ఉన్నా ఎక్కడున్నా వాళ్ళ పరిస్థితులు బట్టి వాళ్ళు ఉన్నారు. జాతికి ఏమైనా అన్యాయం జరిగితే కాంగ్రెస్ పార్టీ తరఫున నేను చిత్తూరు కాంగ్రెస్ అభ్యర్థిని మేము ఎటువంటి పరిస్థితుల్లో యాక్సెప్ట్ చేసే పరిస్థితే లేదు. నేను ఆ ఆడియో రికార్డ్ని ఆల్రెడీ నేను పూతలపట్టు ఎస్ఐ గారికి పంపించాను, సదరు ఎమ్మెల్యే గారికి పంపించాను, ఎస్పీ గారికి పంపించాను, కలెక్టర్ గారికి పంపించాను. దయచేసి ఇది కానీ సుమోటా కేసు తీసుకొని సుమోటాగా కేసు బుక్ చేసి వాళ్ళని అరెస్ట్ చేయకపోతే తీవ్రమైన పరిస్థితులు ఎదుర్కోవాల్సి వస్తుంది.